నా పేరు M V V Satyanarayana, satellite city, Rajahmundry rural. విషయం ఏంటంటే, ఇప్పటి వరకు RAJAHMUNDRY రూరల్లో గతంలో ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారు చంద్ర నాగేశ్వరరావు గారు సౌమ్యుడు, చాలా వరకు బాగానే RAJAHMUNDRY రూరల్ కవర్ చేశారు. కానీ ఈ మధ్యకాలంలో మన మంత్రివర్యులు గౌరవనీయులైనటువంటి చెల్లుబోయిన వేణు గారు రావడం జరిగింది. చెల్లుబోయిన వేణు గారు అనుభవశాలి. గతంలో నుంచి జడ్పీటీసీ నుండి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి, అలాగే కీర్తిశేషులు మా గురుదేవులైనటువంటి శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి శిష్యులు అయినటువంటి చెల్లుబోయిన వేణు గారు ఆయన ఒక మాటల చతురతతో, ఆయనకున్నటువంటి తెలివితేటలతో జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన మిని బీసీ మినిస్టర్గా చేయడం చేయడం దానివల్ల ఆయన్ని గుర్తించి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మన RAJAHMUNDRY రూరల్కి ఇప్పటి వరకు ఉన్నటువంటి రూరల్ మండలం కానీ అర్బన్ కానీ టీడీపీ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉన్నందువలన దీన్ని తట్టుకోగల క్యాపబిలిటీ వేణుగారికి ఉందని ఆయన గుర్తించి ఆయన ఇక్కడ పంపడం జరిగింది. ఇప్పుడు ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత మేము గమనించినటువంటి విషయం ఏంటంటే, ఇప్పటి వరకు నిశ్శబ్దతతో ఉన్నటువంటి RAJAHMUNDRY రూరల్ పరుగులు ఎట్టించడం జరుగుతుంది వేణు గారు. దీనిలో ముఖ్యంగా మెయిన్ అణగారినటువంటి వర్గాలు కానీ, బీసీ వర్గాలు కానీ, కాపు వర్గాలు కానీ, ఏదైనా సరే వర్గాలుగా ప్రతి వర్గాన్ని ఆయన ఉన్నటువంటి అనుభవంతో ఎవరిని ఎలా మలచాలో అలా మలుచుకుంటూ ప్రజెంట్లో వైఎస్ఆర్ పార్టీని రూరల్ మండలంలో పరుగులెట్టించడం జరుగుతుంది. దీనివలన రానున్న రోజుల్లో అత్యధిక మెజార్టీతో రూరల్లో వేణు గారు నెగ్గడం అనేది కన్ఫర్మ్గా ఉంది. తదుపరి RAJAHMUNDRY రూరల్లో కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ వర్క్లన్నీ కూడా వేణుగారి ఆధ్వర్యంలో బాగా జరుగుతాయని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఆశిస్తున్నారు. Thank you.